Hi friends, welcome back to my channel Chalaaki Sunitha. ఈ రోజు మా కాలనీలో సెలబ్రేషన్స్ అవుతున్నాయండి. అందులో చీఫ్ గెస్ట్గా ఎవరు వచ్చారనుకుంటున్నారు? Any guesses? The most famous comedian అండి, నన్ అదర్ then Appa Rao గారు. ప్లీజ్ నా వీడియో రిక్వెస్ట్ చేస్తే నా వీడియోలోకి వస్తానని అన్నారు. Please sir, please welcome to my small channel.
hi అండి, నేను మీరెంతో అభిమానించే Appa Rao జబర్దస్త్. నేను ఒక కాలనీలో వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి, అందులో భాగంగా మా ప్రోగ్రాం ఉంది. అక్కడికి Chalaaki Sunitha గారు వచ్చారు.
Thank you.
మర్యాదపూర్వకంగా గౌరవపూర్వకంగా కలిశారు మమ్మల్ని. చాలా సంతోషం. నన్ను అభిమానించే వాళ్ళందరూ పేరే నాకు బాగా నచ్చింది.
నాకు వీళ్ళ కపుల్ అంటే చాలా ఇష్టం. మేడం కూడా సూపర్గా చేస్తారు.
మాకు మాస్టర్ ఆఫ్ వాయిస్ అంటాం జబర్దస్త్లో చలాకీ చంటి గారు, అలాగే మేడము Chalaaki Sunitha గారు కూడా మరి చలాకీగా ఉండేటటువంటి మంచి మంచి కంటెంట్లతో మీ ముందుకు వస్తున్నారు కాబట్టి నన్ను ఎంత అభిమానించారో మేడం Chalaaki Sunitha గారిని అభిమానించండి.
Thank you,
Please subscribe, like and share and comment.
thank you,
Good luck to Chalaki Sunitha YouTube channel.
thank you, thank you, thank you so much sir. Thank you so much. It's my pleasure talking to you sir. So friends చూసారు కదా, ఇంకా చాలామంది ఉన్నారండి, వాళ్ళందరూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఈయన Appa Rao గారు అంటే నాకు చాలా అభిమానం అనమాట. అందుకోసమే నేను ఆయన రిక్వెస్ట్ చేస్తే ఒక చిన్న వీడియో రూపంలో మీకు ముందు ప్రజెంట్ చేశాను. Thank you for watching. See you in the next vlog.